న్యూ టాలెంట్ రోర్ సెట్ అనే ఒక సంస్థ స్థాపించి ఒక ప్రొడక్షన్ చేయబోతున్నా. దానికి సంబంధించిన ప్రశ్నలు కావాలా? రామారావు గారి ఫ్యామిలీకి సంబంధించిన ఒక్క నిమిషమేనండి, ఒక్క నిమిషమేనండి, ఒక్క నిమిషమేనండి, ఒక్క నిమిషమేనండి.
దీనికి సంబంధించి నేను అడిగింది ఏంటంటే, మీరు హీరోలు అందరిని ఇంట్రొడ్యూస్ చేసినప్పుడు ఒకళ్ళు మిస్ ఎందుకు చేశారని నేను అడిగాను సార్.
నేను ఎందుకు చేయలేకపోయానో చెప్పాను. రామారావు గారి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళ ఇంట్లోని సంబంధించిన కుటుంబానికి సంబంధించిన విషయాలు, దాంట్లో ఉన్న ఇండివిజువల్ డీటెయిల్స్ అవన్నీ మీకు కావాలంటేనేమో అది వేరే రకమైన డిస్కషన్ పెట్టుకుని దానికి సంబంధించిన వ్యక్తులు సమాధానాలు చెప్తారండి. మేము
నేను ఇండివిజువల్ అడగలేదు, మీరు ఎందుకు మిస్ చేశారో నేను అడిగాను. ఎందుకంటే ఇద్దరు మొత్తం నందమూరి హీరోస్ ఎక్కువ చేసింది మీరే అని నేను.
అదే నాకు అదే సమస్య. ఇప్పుడు చెప్తున్నాను. అప్పుడు ఇంతవరకు రాలేదు, అది ఇంతవరకు అలాంటిది ఆలోచన రాలేదు. వచ్చినప్పుడు ఆయన దగ్గరికి వెళ్తాను, తీస్తాను, అది ఓకేనా? ఇప్పటివరకైతే రాలేదు. ఇప్పుడు నాకు ఈ సినిమా అలాంటి అవకాశం ఇచ్చి సక్సెస్ ఇచ్చి ఆ తర్వాత అలాంటి కథ వస్తే డెఫినెట్గా తీస్తాను. ఓకేనండి?
ఓకే అండి. సార్ ఇంకో క్వశ్చన్.
ఓకే.
Okay
అది ఓకేనా మీకు? అది కూడా హ్యాపీనా అది ఆన్సర్? లేకపోతే సంతృప్తి ఉంది అందులో మళ్ళీ క్వశ్చన్ అదే
okay okay sir. Okay, మీరు అందరితో చేయాలని మేము కోరుకుంటాం సార్.
ఓకే.
అమ్మయ్య.
చౌదరి గారు.
ఓకేనా? ఇంకో క్వశ్చన్ సార్. మీరు అంటే ఇందాక మహేష్, ఈరోజు మహేష్ గారి బర్త్డే, ఆ బర్త్డే సందర్భంగా అంటే ఆయనతో గతంలో యువరాజ్ సినిమా చేశారు, అప్పుడుగా ఆయన సూపర్ స్టార్ కాదు.
అవును,
కానీ ఇప్పుడు రాజమౌళి గారితో కూడా చేస్తూ ఒక మళ్ళీ పాన్ వరల్డ్ మూవీ చేయబోతున్నంటే అంత గొప్ప స్థాయికి ఎదిగాడు కదా, ఎలా అనిపిస్తుంది? అంటే మీరు అంత ఎక్స్పెక్ట్ చేశారు నేను ఫ్యూచర్లో అంత?
పొజిషన్లోకి వెళ్తాడని నేను ఎక్స్పెక్ట్ చేయటం కాదండి, ప్రపంచం అంతా కూడా కన్ఫర్మ్ చేసింది. ఆయన బాలనటుడుగా ఉన్నప్పుడు ప్రపంచం కన్ఫర్మ్ చేసిన వాళ్ళు బాలకృష్ణ గారండి. ఫస్ట్ నందమూరి బాలకృష్ణ గారిని ప్రపంచం కన్ఫర్మ్ చేసింది. ఎప్పుడు తాతమ్మ కల సినిమా చేస్తున్నప్పుడు కానీ, అన్నదమ్ముల అనుబంధం సినిమా చేస్తున్నప్పుడు కానీ, దాని తర్వాత కొంచెం టీన్స్ పెరిగిన తర్వాత అభిమన్యుడు క్యారెక్టర్ వేస్తారు చూడండి దానవీర శూరకర్ణప్పుడు, ఇతను రా కన్ఫర్మ్డ్గా అద్భుతమైన నటుడు అవుతాడు, నందమూరి వారసుడు అవుతాడని. అట్లాగూ మహేష్ బాబుకి కన్ఫర్మ్ చేశారు, ఘట్టమనేని వారసుడు అవుతాడు ఇతను, డెఫినెట్గా సూపర్ స్టార్ అవుతాడని. సో నాకు నా సినిమా యువరాజు సినిమా దొరకటం అనేది నేను చాలా అదృష్టం కింద ఫీల్ అయ్యాను. అతను ఒప్పుకోవటం అనేది, అన్ని సినిమాలు వెయిటింగ్లో ఉంటే అన్ని పక్కన పెట్టి నా పర్సనల్ చాయిస్కి ఒక రిస్క్తో కూడిన ఎలిమెంట్ని ఒప్పుకుని ఆయన సినిమా చేయడం అనేది చాలా గొప్పగా ఫీల్ అయ్యాను. అంతేకాకుండా చాలా అందమైన మనిషి, అంటే కృష్ణుడు అంటే మీసాలు తీసిన పేడి మొహంలా లేకుండా చిరునవ్వుతో ఉన్నట్టుగా అనిపించాలండి. లిప్స్ పోర్షన్ దగ్గర పేడి మొహం తత్వం రాకూడదు. అలా ఉన్న లక్షణాలు ఈయనకున్న మెండుగా ఉన్నాయి. అందుకని నేను పట్టు పట్టి మరీగా యువరాజ్ సినిమాలో కృష్ణుడి గెటప్లో ఆయన ఏంచి రిక్వెస్ట్ చేసి ఆయన ఎంతో ఒప్పించి కృష్ణుడి గెటప్లో చూసుకున్నాను ఆయన్ని. ఇప్పుడు చాలా నెట్వర్క్స్, సోషల్ నెట్వర్క్స్లో బాగా హల్చల్ అవుతుంది, మహేష్ బాబుని కృష్ణుడి కింద వేస్తే చూడాలని అనుకుంటున్నాం, చూడాలని అనుకుంటున్నాం అని.
Yes
నాకు అప్పుడే అనిపించింది. మీకు అర్థమైంది కదా నేను చెప్పిన logic behind That.
yes yes.
ఆ పెదాలు ఎలా ఉండాలంటే నవ్వినా కూడా మీసాలు లేకపోయినా కూడా మృదుత్వం ఉండాలి. కృష్ణుడికి చిరునవ్వులో మృదుత్వం ఉంటేనే ఆ కృష్ణుడికి అదేంటి కోమలత్వం ఉంటుంది. ఆ కోమలత్వం ఆయనలో ఉంటుంది. అందుకనే నేను ఆ లిరిక్స్ కూడా యువరాజ్ సినిమాలో చందమామలాగా చల్లనివాడే, చిన్ని కృష్ణయ్యలాగా అల్లరివాడే అని లిరిక్స్ రాయించుకున్నా వేటూరి గారితో. అది.
ఓకే
వైవిఎస్ గారు,
చెప్పండి sir.
Sir, ఒక నిమిషం.
good to see you. క్వశ్చన్ ఏంటంటే,
కీరవాణి గారితో అంటే ఇప్పుడు మ్యూజిక్ సిట్టింగ్ వేయించారా సార్? అంటే ఎలా వస్తుంది ఏంటి అది మ్యూజిక్ అని?
మ్యూజిక్ కంపోజింగ్ స్టార్ట్ అయిన వెంటనే కంపోజింగ్ స్టార్ట్ అయినాయి అని చెప్పి ఒక అద్భుతమైన వీడియో షాట్ సోషల్ నెట్వర్క్స్లో పెడతామండి. ఆయనతో డిస్కషన్స్ అయితే ఒక ప్రిలిమినరీ సిట్టింగ్స్ లాంటివి, మామూలుగా మాట్లాడుకునే డిస్కషన్ సిట్టింగ్స్ లాంటివి జరిగినాయి. మిగతా range of sittings, next level of sittings జరిగిన వెంటనే అవన్నీ నేను పెడతాను, వీడియో షార్ట్స్ అవి పెడతాను.
ఎందుకంటే మీ సినిమాకి మ్యూజిక్ చాలా హైలైట్ ఉంటుంది, చాలా ఇంప్రెస్గా ఉంటుంది. మీ ఫస్ట్ సినిమా నుంచి ఏదైనా సరే.
డెఫినెట్గా అయితే ఆయన మనసు పెట్టి మనసావాచ కర్మణ పనిచేస్తారండి.
అదే.
నేను అంతే మనసావాచ కర్మణ ఆయనతో పని చేయించుకుంటానికి విపరీతంగా శ్రమిస్తాను, కష్టపడతాం.
ఓకే సార్, సాయిమాధవ్ గారు,
నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, ఆ లెవెల్లో ఉంటుంది, అవన్నీ అసలు నేను ఎప్పుడు మాట్లాడను.
సార్ సార్ సాయిమాధవ్ గారు, ఈ సినిమాలో అంటే డైలాగ్స్ ఎలా ఉండబోతున్నాయి? ఎందుకంటే త్రిబుల్ ఆర్ లాంటి ఒక మూవీకి మొత్తం మీరు చేసిన ఏ డైలాగ్ అయినా పవర్ఫుల్ డైలాగ్లు ఉండబోతుంది. ఇప్పుడు ఒక మంచి డైరెక్టర్తో చేస్తున్నారు కదా, డైలాగ్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అసలు?
ఖచ్చితంగా బాగుంటాయండి. ఎందుకంటే కథలో అవకాశం ఉంది, మంచి డైలాగ్స్ రాసే అవకాశం ఆ కథలో ఉంది. కథ వినగానే నాకు అనిపించిన ఫస్ట్ ఫీలింగ్ ఏంటంటే కథ బాగుంది, ఈ సినిమాకి నేను బాగా రాయొచ్చు, నేను కూడా కనిపించవచ్చు అనేటువంటి ఆలోచన ఆ కథ నాకు ఇచ్చింది. ఖచ్చితంగా డైలాగ్స్ బాగుంటాయి.
త్వరలో రిలీజ్ కాబోతున్న గేమ్ చేంజర్ కూడా మీరు మంచి రాశారు కదా, ఆ డైలాగ్స్ ఎలా ఉండబోతున్నాయి?
అవును, ఖచ్చితంగా బాగుంటాయి సార్, అద్భుతమైన డైలాగ్స్ ఉంటాయి ఆ సినిమాలో.
వైవిఎస్ గారు,
హలో అన్న చెప్పండి.
సో క్వశ్చన్ ఏంటంటే, మొన్న ఒక ప్రెస్ మీట్లో, లాస్ట్ ప్రెస్ మీట్లో అదే మీరు ఇంట్రడ్యూస్ చేసిన హీరో మీద ఒక కామెంట్ చేశారు, రామ్ గారి మీద, దేవదాస్ మూవీకి.
ఎవరండి? కామెంట్ నేను చేయలేదు, తమ్మునైల్ కామెంట్ చేసింది, ఏం కాదు.
సో
తమ్మునైల్స్ అనేవి మా జనబాహుళ్యంలోకి వచ్చేసినాయి, అవి కూడా ప్రాణాలు ఉంటున్నాయి. అవి ప్రాణం పోసుకుని, పురుడు పోసుకుని, ప్రాణం సంతరింపజేసుకుని అవి వికృత రూపాలే తిరుగుతున్నాయి మనుషుల మధ్యన గోస్టులాగా.
సో సరే సార్, అలా నెగిటివ్గా బాగా స్ప్రెడ్ అయింది.
లేదు, అవి అది వాళ్ళు
క్వశ్చన్ ఏంటంటే, మీరు ఇంట్రడ్యూస్ చేసిన హీరో ఇప్పుడు పాన్ ఇండియా ఫిలింలో యాక్ట్ చేస్తున్నారు అండ్ రిలీజ్కి రెడీగా ఉంది.
అసలు రాము నేను పరిచయం చేసిన వెంకట్, ఆదిత్య ఓం, రామ్, సాయిధరమ్ తేజ్, మీరు అడిగి చాలా మంచి పని చేశారు. సాయిధరమ్ తేజ్, హరికృష్ణ గారు, వాళ్ళు నా హృదయంలో ట్యాటూ లాగా ఉంటారు.
సో ఆయనది ఇస్మార్ట్, డబల్ ఇస్మార్ట్ అని ఒకటి రిలీజ్కి రెడీగా ఉందండి.
బ్లాక్ బస్టర్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటాను. అండ్ నా రూమ్మేట్ రవితేజ నా హృదయంలో ఉంటాడు.
ఆయనది కూడా సినిమా రిలీజ్ రెడీ ఉంది.
అదే, ఇది నిజంగానే చెప్తున్నాను.
చౌదరి గారు.
ఇప్పుడు 100 రూపాయలు ఇద్దరు హిట్ సినిమాలు హిట్ అవ్వాలి ఇద్దరు.
సో సో
ఎందుకంటే రవితేజ ఎంత కష్టపడి పైకి వచ్చాడో నాకు తెలుసు. అతను పడిన కష్టం వెనకాల, ప్రతి కష్టం వెనకాల నేను కూడా ఉన్నాను.
ఏది ప్రత్యక్ష సాక్షి పరోక్ష సాక్షిగా ఉన్నాను. ఇద్దరు రూమ్మేట్స్, రవితేజ నేను 8 years. ఓకేనండి.
ఓకే. అండ్ మీరు చాలా సినిమాలు రిలీజ్ చేశారు.
అది తమ్మునైలు సరిగ్గా తప్పు పెట్టారు, రాముకి తెలుస్తుంది అది. తమ్మునైలికి ప్రాణాలు పోసి ఆయన క్వశ్చన్లు సంధించకండి భయ్యా.
సరే సరే సార్. ఇప్పుడు మీ సినిమాల్లో లాహిర్ లాహిర్ లాహిర్లో నుంచి చాలా మంచి మంచి సినిమాలు ఉన్నాయి, family oriented films.
చౌదరి గారు
So ఇప్పుడు రీ రిలీజ్లు హవా నడుస్తుంది.
okay ఓకే.
సో మీ సినిమాల్లో రీ రిలీజ్ చేయాలంటే ఏ సినిమా రీ రిలీజ్ చేస్తారు? అండ్ సీక్వెల్ తీయాలంటే ఏ సినిమాకి సీక్వెల్ చేస్తారు?
సీక్వెల్స్ తీయాలి అనుకున్న క్యారెక్టర్ అనుకున్న ముగింపులతో నేనే సినిమా తీయలేదు ఇప్పుడు దాకా, అందుకని సీక్వెల్స్ తీయను.
రీ రిలీజ్ చేయాలంటే ఏ సినిమా రీ రిలీజ్ చేస్తారు?
అది డిమాండ్ని బట్టి రీ రిలీజ్ చేస్తాను. డిమాండ్ వస్తే రీ రిలీజ్ చేస్తాను. డిమాండ్ రావడం అంటే ఏంటంటే ఎవరిని వచ్చి బాబు మేము ఇంత డబ్బులు ఇస్తాం మీరు ఇస్తారా అంటే రీ రిలీజ్ చేస్తాను.
మీ సినిమాలు రిలీజ్ అవ్వడానికి ఎందుకు ఇంత టైం పడుతుంది? ఇంత లేట్ ఎందుకు అవుతుంది?
నేను ప్రేమ వివాహం చేసుకున్నాను. నా పేరు మీకు కనిపించేది వైవిఎస్ చౌదరి, కథా స్క్రీన్ ప్లే నిర్మాత దర్శకత్వం. ఓకే. తర్వాత నాకు కనిపించేది వినిపించేది వైవిఎస్ చౌదరి, ఎన్టీఆర్ వీరాభిమాని. ఈ రెండింటికి మధ్యన నా పేరు కుటుంబరావు. అర్థమైందా? కుటుంబంతో పాటు సరదాగా ప్రయాణిస్తుంటాను.
సార్ సార్ ఫ్యామిలీ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి ఒక క్వశ్చన్. ఆమె ప్రొడ్యూసరు న్యూ టాలెంట్ రోర్స్కి ఒక్క మాట ఆమెతో మాట్లాడించారా? ఇంట్లో కూడా ఇంతేనా మీరు?
ఇంట్లో కెమెరా పెట్టి చూడండి ఒకసారి, లేకపోతే మీకు మారువేషం వేసుకుని ఒకరోజు ఒక ఇంట్లో ఎలా రావాలి మీరు? పనమ్మాయి అంటే బాగుండదు కాబట్టి చెప్పేదనండి, ఏదన్నా వస్తువులు అమ్మటాకో చీరలో ఏదో ఏదో అమ్మటానికి రండి, తెలుస్తుంది అసలు స్వరూపం.
అట్లా కాదండి, ప్రొడ్యూసర్ ఇందాక స్టేజ్ మీద కూడా మీరు మాట్లాడారు, సాయి మాధవ్ గారితో మాట్లాడించారు, ప్రొడ్యూసర్తో ఒక్క మాట మాట్లాడించారా?
ఆవిడ మైక్ టైసన్ కాదండి, చెప్పేదండి, ఆవిడ మైక్ టైసన్ కాదు, నేను మైక్ టైసన్ని.
అంటే మీరు డబ్బులు పెడుతున్నారా ఇండైరెక్ట్గా?
లోపల మాత్రం ఆవిడ టైసన్ని మించిన బలవంతురాలు.
అడిగిచ్చేస్తా.
వైవిఎస్ చౌదరి గారు హాయ్ అండి.
అన్న చెప్పండి.
ఇక్కడ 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 సార్.
వైవిఎస్ గారు, నేను కంటిన్యూ చేసి ఆపేస్తా.
చెప్పండి.
ఇంకొక క్వశ్చన్.
చెప్పండి.
యాక్చువల్లీ మీరు సీనియర్స్ని తీసుకున్నారు, లిరికిస్ట్గా కావచ్చు వీళ్ళంతా, కీరవాణి గారు, సాయి మాధవ్ గారు. బట్ ఆర్టిస్టుల విషయానికి వస్తే కొత్త వాళ్ళని తీసుకుంటున్నారు, ఏంటి డిఫరెంట్ ట్రాక్స్?
కాదండి, వీళ్ళు నా ఒక సాహిత్యము సంపద అంతా ఉంటుంది కదండి, సాహిత్యము తర్వాత సంగీతము, ఇదంతా ఏంటంటేనండి అది విషయ పరిజ్ఞానం. ఆ విషయ పరిజ్ఞానం అనేది వాళ్ళతో పోటీతత్వం, మనకంటే తెలివితేటలు ఎక్కువ ఉన్న వాళ్ళతో సంభాషించి సంగీతపరంగా కానీ సాహిత్యపరంగా కానీ వాళ్ళతో పోటీ పడి వాళ్ళ దగ్గర నుంచి విషయాన్ని డ్రా చేసుకోవాలండి.
ఓకేనండి. ఇక్కడ నటీనటుల తత్వానికి వచ్చేసరికి ఏమవుద్దంటే కొత్త టాలెంట్ని నాకు 13 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉందండి సినిమా ఫీల్డ్కి వచ్చిన తర్వాత. అసిస్టెంట్ డైరెక్టర్గా, అసోసియేట్గా విపరీతమైన నేను ఈ రంగాల్లో అన్నింటిలోనూ ఇట్లో నా నైపుణ్యం ఉంది, అవగాహన ఉంది, నటన పరంగా వీటి మీద అన్నిటి మీద పట్టు ఉంది. కానీ వీటి మీద నేను రాసేది కథ రాయగలను కానీ డైలాగ్ రాసే దాని మీద నాకు పట్టు లేదు. సంగీత పరంగా అవగాహన ఉంది కానీ సంగీతం చేసే అంత పట్టు లేదు. సాహిత్యపరంగా లిరిక్స్ పరంగా అవగాహన ఉంది కానీ చేయించుకోగలిగిన అవగాహన ఉంది కానీ రాయించుకోగలిగిన అవగాహన ఉంది కానీ దాని మీద పట్టు లేదు. నటన పరంగా మాత్రం నేను చేయించగలను, వాళ్ళు చేయకపోతే చేసి చూపించగలను. అందుకని వాళ్ళని తీసుకుంటున్నాను.
సార్ చౌదరి గారు, సార్ హీరోయిన్ కోసం బయట బయట ఎక్కడో తిరిగారు, ఇంట్లోనే అందమైన పాప ఉంటే ఎందుకు హీరోయిన్గా ట్రై చేయలేదు?
ఇంట్లో అందమైన పాప ఎవరండి?
మీ అమ్మాయి యలమంచిలి యుక్త. ఆ పాప వస్తే ఫస్ట్ టైం హీరోయిన్ ఆవిడే అనుకున్నాం మేమంతా.
మీరు అనుకున్నారు అలాగూ వెంకట్ గారు? ఆహా.
నిజం సార్ అది.